రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపుకు కృషి చేస్తానని, కార్యకర్తలు అందరికీ అందుబాటులో ఉంటానని బీజేపీ జిల్లా అధ్యక్షులుగా నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. ఆదివారం నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది.
ఆదివారం నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం వేద మంత్రాల సాక్షిగా వేడుకగా జరిగింది. పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర మంత్రివర్యులు మరియు రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా మండల కార్యదర్శులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన తనకు జిల్లా అధ్యక్షుడు బాధ్యత ఇచ్చినందుకు గాను ఎటువంటి రాజకీయ అనుభవం లేకపోయినా కూడా కష్టపడి పనిచేసిన వారికి ఎప్పుడూ కూడా బీజేపీ పార్టీలో మంచి గుర్తింపు ఉంటుందన్నారు. అందరి సలహాలు సూచనలతో ముందుకు వెళ్తానని, అలాగే మండలాలలో కూడా బీజేపీ పార్టీ చాలా బలంగా ఉందని, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన వివిధ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తానని, రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ గెలుపుకు కృషి చేస్తానని, కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటానని, గత ఎన్నికల్లో congress పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు తన వంతుగా పోరాడతానని చెప్పారు.
బయట రాంబాబు రాంబాబు చూడు, మన రాంబాబు రైట్ అనే చూడండి.
హరి ఓం రాజాదిరాజాయ హరి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం రాష్ట్రం ధ్రువం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువ.
కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో అన్ని రకాలుగా ముందుకు సాగాలని, అన్ని రకాల రేపే మనకు ఒక మహో మహా ఉద్యమం ఫలితంగా ఏర్పడినటువంటి శ్రీరాముని పునఃప్రతిష్ఠ లేకపోతే ప్రాణ ప్రతిష్ఠ ఏదైతే జరుగుతుందో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో భగవంతుని ఆశీస్సులు భారతీయ జనతా పార్టీకి, ఆ శ్రీరాముని ఆశీస్సులు యావత్ భారతదేశానికి, అదే రకంగా ప్రపంచంలోని హిందువులందరికీ ఉంటుందని చెప్పేసి ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంది. దాంతోపాటుగా ఆ యొక్క శ్రీరాముని ఆశీస్సులు నల్లగొండ జిల్లా భారతీయ జనతా పార్టీ పైన ఉండి రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మంచి రిజల్ట్స్ని ఇస్తాయని చెప్పేసి భావిస్తూ.